కృపాభరితుడు అయిన మా ప్రియ పరలోక తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా విషయములలో మీరు చూపెట్టిన మహాకనికరం, మహాదయ కొరకై స్తోత్రాలు తండ్రి. ఎనలేని మీ ప్రేమ మా ఒక్కొక్కరి మీద చూపెడుతున్నందుకే స్తోత్రాలు తండ్రి. మీ ప్రేమతో పాటు మీ పరిశుద్ధతను కూడా మేము కలిగి జీవించేటట్లు సహాయం చేయండి. ఎన్నో కుటుంబాలు, ఎన్నో సంఘాల మధ్యన సాతాను కార్యాలు లెక్క లేకుండా పెరుగుతున్నాయి స్వామి. దయచేసి సంఘము అనేటటువంటి పేరు పెట్టబడిన ఆ సంఘానికి మీరు శిరస్సుగా ఉండి నడిపించండి. సంఘంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి ఎముక, ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు సంఘము. మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు. నవంబర్ మాసం 20వ తారీఖు 2025 గురువారం. ప్రియులారా, ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 3వ అధ్యాయములో యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. మునుపటి మందిరమును చూచిన యాజకులలోను లేవీయులలోను కుటుంబముల ప్రధానులలోను వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరం యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దంతో ఏడ్చారు. అయితే మరి అనేకులు సంతోషము చేత బహుగా అరచారు. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులకు తెలియలేకపోయేది. జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహుదూరము వినబడ్డది. ప్రియులారా, ఆలోచించవలసిన విషయం, మందిరం పునాది వేసేటప్పుడు అందులో వృద్ధులైనటువంటి వారు ఏడ్చారు. చాలామంది గట్టిగా శబ్దాలు చేసి దేవునికి స్తోత్రాలు చేశారు. ప్రియులారా, గమనించాలి, ఆ శబ్దము బహుదూరము వినబడెను. మన మందిరం యొక్క శబ్దం చాలా దూరం వినిపించేటట్టుగా ఉండాలి. మందిరంలో దుఃఖ శబ్దము ఉండాలి, తరువాత సంతోష శబ్దము కూడా ఉండాలి. దుఃఖ శబ్దం నశించిపోతున్నటువంటి వారి కొరకు కన్నీళ్లతో మొరపెట్టే వారుగా సంఘంలో ఉండాలి. వారు రక్షించబడిన తర్వాత, ప్రభువా, ఈ బిడ్డల్ని మీరు రక్షించారా, స్వస్థపరిచారా, ఈ కుటుంబాలకు నెమ్మది దయచేశారా అని వారి జీవితంలో ప్రభు చేసిన కార్యాలను బట్టి సంతోష శబ్దం కూడా వినిపించాలి.
ఈ వాక్యం వింటున్నటువంటి నిన్ను గూర్చి ఆ కృపగల దేవుడు సంతోష శబ్దాన్ని లేక దుఃఖ శబ్దాన్ని సంఘంలో ఉంచాలి. అనేకుల కొరకు మానక మనం గొప్ప శబ్దము అనే మాట ఆలోచించాలి. ప్రియులారా, గమనించాలి. మొదటి రాజుల గ్రంథము 55వ వచనం. ప్రియులారా, ఆ వచనంలో అతడు మహాశబ్దముతో ఇశ్రాయేలీయుల సమాజం అంతటిని దీవించెను అనుంది. మనం ఒకరిని దీవించేటప్పుడు గొప్ప శబ్దంతో దీవించాలి. ప్రియులారా, గమనించాలి. మనం దీవించు వారముగానే ఉండాలి. సొలొమోను ఇలాగు ప్రార్థన చేయుట, విన్నపములు చేయుట ముగించి ఆకాశం తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠము ఎదుట మోకాళ్ళునుట మాని లేచి నిలిచి తరువాత గొప్ప శబ్దంతో, మహాశబ్దంతో ఇజ్రాయేలీల సమాజం అంతటిని దీవించాడు. ప్రియులారా, దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మనము ఏడవాలి. దేవుని మందిరము కొరకు మనము సంతోషించాలి. తరువాత దీవించాలి. దేవుని పిల్లలైన మనము ఎందుకో ఏడుస్తూ ఉన్నాం. దేన్ని బట్టి మనం ఏడ్చుతున్నాము అనేది ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ సొలొమోను గారు మొదటి రాజుల గ్రంథము 8:55లో అతడు వాగ్దానం అంతటిని ఇజ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానంలో ఒక మాటైనా తప్పిపోయినది కాదు అని చెప్పాడు. కాబట్టి దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా ఉన్నట్లును మనకును తోడుగా ఉండి అని వాక్యము సెలవిస్తుంది. నేను 84, 54, 55, 56, 57 ఈ వచనాలన్నీ కూడా చదివి వినిపించాను. దేవుని పిల్లలైన మనము తెలుసుకోవాల్సిన సమాచారం ప్రియులారా, ఇతరులను మనం దీవించేటప్పుడు గొప్ప శబ్దంతో మనం దీవించాలి. ప్రియులారా, దేవుని వాక్యంలో ఇంకా కొన్ని విషయం 4వ అధ్యాయం మొదటి వచనంలో, అంతటి యూదా వంశస్థులకును బెన్యామీను నీయులకును విరోధులైన వారు, చెర నివారణ అయిన వారు ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాకు ఆలయము కట్టుచున్న సంగతి విని జెరుబ్బాబెలు నొద్దకు పెద్దలకు ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించున్నట్లు మేమును మీ దేవుని ఆశ్రయించువారము. ఇప్పటికీ ఇచ్చటికి మమ్మను రప్పించిన అష్షూరు రాజైన ఏసర్హద్దోను యొక్క కాలము మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించువారము. మేము మీతో కలిసి కట్టెదమని చెప్పిరి. ప్రియులారా, యూదావారికి బెన్యామీనీయులకు విరోధులైన వారు వచ్చి పెద్దలతోనూ ప్రధానులతోనూ జెరుబ్బానొద్దకు వచ్చి వారు, మేము కూడా మీ దేవుడైన యెహోవాని ఆశ్రయించువారము. ఆ దేవునికి మేము కూడా కలిసి, మీతో కలిసి మేము కూడా పని చేస్తాము. మందిర నిర్మాణము పని మేము చేస్తాం, మీతో కలిసి కట్టెదమని చెప్పిరి. ముందుకు జెరుబ్బాబెలు, యోషువాయు ఇజ్రాయేలీల పెద్దల్లో తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తం లేదు. మేమే కూడుకుని పారసీక దేశపు రాజు అయిన కోరేషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మందిరము కట్టుదమని వారితో చెప్పిరి. యూదావారికిని బెన్యామీనీయులకును విరోధులైన వారు వచ్చి జెరుబ్బాబెలును పెద్దల్లో ప్రధానులను వారు, మేము కూడా దేవుని ఆశ్రయించాం కాబట్టి మేము మీతో కలిసి కట్టెదము, మందిరమును కట్టెదమని చెప్పారు. జెరుబ్బాబెలు, యోవాషు ఇజ్రాయేలీల పెద్దల్లో తక్కిన ప్రధానులు మాతో కలిసి కొనకూడదు, మందిరమును కట్టుటకు నిమిత్తం లేదు, మేమే కూడుకొని కోరేషు రాజు ఆజ్ఞ మేరకే కట్టతాం, మందిరము కట్టుదాము అని వారితో చెప్పారు. దేశపు జనులు యూదా వంశస్థులకు ఇబ్బంది కలుగజేసి కట్టుచున్న వారిని బాధించిరి. ప్రియులారా, యూదా వంశస్థులకు ఇబ్బంది కలుగజేసిన కట్టుచున్న వారిని బాధపరిచిరి. ప్రియులారా, గమనించాలి. వాక్యంలో పారసీక దేశపు రాజైన కోరేషు యొక్క దినములన్నిటిలోనూ పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలనా కాలము వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి. మరియు అహష్వేరోషు ఏలన ఆరంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చి యెరూషలేము పట్టణమును వారిని గూర్చి ఉత్తరము రాసి వారి మీద తప్పులు మోపిరి. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఈ స్థలంలో మంత్రులకు లంచములు ఇచ్చి అహష్వేరోషు ఏలన ఆరంభించినప్పుడు వారు గొప్ప శబ్దం వారు యూదా దేశస్థుల మీదికి యెరూషలేము పట్టణం వారికి ఉత్తరాలు రాసి పంపించారు. ప్రియులారా, అర్తహషస్త యొక్క దినములలో బిష్లామను, మిత్రిదాతును, టెబాయేలును వారి పక్షమునను తక్కిన వారును పారసీక దేశపు రాజైన అర్తహషస్తకు ఉత్తరము రాసి పంపిరి. ఆ ఉత్తరము సిరియా భాషలో వ్రాయబడి సిరియా భాషలోనే తాత్పర్యము చేయబడినది. మరియు మంత్రియగు రెహూమును లేఖకుడగు షిమ్షాయియు ఈ ప్రకారముగా యెరూషలేము సంగతిని గూర్చి ఉత్తరము రాసి రాజైన అర్తహషస్త యొద్దకు పంపిరి. అంతట మంత్రియగు రెహూమును లేఖకుడగు షిమ్షయి వారి పక్షముగానున్న తక్కిన వారైన దేనాయులను, అపర్సత్కాల్యును, టెర్పాలాయేలును, అపార్సాయులను, ఆర్కే నాయులను, బబులోను వారును, షూషన్కాయులను, దేహ వేయులను, ఎలామీయులను, ఘనుడును శ్రేష్ఠుడును అయిన అస్నఫరు నది అవతలకు రప్పించి షోమ్రోను పట్టణములందును నది యువతలనున్న ప్రదేశమందును ఉంచిన తక్కిన జనములు నది యువతలకి తక్కిన వారు ఉత్తరము ఒకటి వ్రాసిరి. వీరు రాజైన అర్తహషస్తకు వ్రాసి పంపించిన ఉత్తరము నకలు నది యువతలనున్న తమ దాసులైన మేము రాజైన తమకు తెలియజేతుమనగా. ప్రియులరా, 4వ అధ్యాయం 11వ వచనం పూర్తయ్యది.